శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. నా ఫ్రెండ్ ఒకడు అడిగాడు, పుట్టపర్తి సత్యసాయి బాబా గారికి చాలా లీలలు మహత్యాలు చేసే శక్తి ఉంది కదా అని. నేను అవునరా ఉంది, కానీ ఎటువంటి లీలలు మహత్యాలను నువ్వు అనుకుంటున్నావు అని అడిగాను. వాడు చెప్పాడు, అదేంట్రా వారు ఇలా అనంగానే విభూతి చేతికొస్తుంది, గొలుసులు చేతికొస్తాయి, ఒకసారి సముద్రపు ఒడ్డున ఇసుకలో నుంచి ఒక శ్రీకృష్ణుని విగ్రహం బయటికి తీశారు, ఇటువంటి లీలలు ఎన్నో చేశారు కదా అన్నాడు. నేను నవ్వి, రే నా దృష్టిలో వాటికంటే కూడా ఆయన కొన్ని లక్షల మందికి రక్షిత మంచినీరుని అందించేలా చేశారు. ఉచితంగా లేదా నామమాత్రపు ఫీజుతో అత్యున్నతమైనటువంటి వైద్య సేవలు అందించారు. వీటికంటే అవిరా గొప్ప లీలలు మహత్యాలు అని చెప్పాను. సాధారణంగా మన మెదడుకి ఇటువంటి సిద్ధులు గబుక్కున ఆకట్టుకుంటాయి, అవే గొప్ప లీలలు మహత్యాలుగా గుర్తింపబడతాయి. కానీ ఇటువంటి సేవలు మన మెదడులోకి ఎక్కవు. అలా కొంతమంది వారి యావత్ జీవితాన్ని కూడా భగవత్ ప్రచారానికి, ధార్మిక ప్రచారానికి అంకితం చేసి ఎంతో మందిని ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో నడిపించినటువంటి మహనీయులందరూ ఉన్నారు. అటువంటి వారిలో శ్రీ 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 పరివ్రాజికాచార్య విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు ఒకరు. శుకబ్రహ్మ ఆశ్రమ స్థాపకులు సద్గురు మలయాళ స్వామి వారి శిష్యులు అయినటువంటి వీరు ఎన్నో గీతాయజ్ఞాలు చేసి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలనే కాదు, యావత్ ప్రపంచంలోని తెలుగువారిని కూడా ఆధ్యాత్మిక మార్గంలో నడిపించినటువంటి మహాతపోనిష్ఠులు. వారి జీవితాన్ని గురించి మనం ఇవాళ చెప్పుకోబోతున్నాం. ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి ఈ జీవిత చరిత్రలో. ఒక్కసారి స్మరించుకుని తరించిపోదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఆ విద్యాప్రకాశానందగిరి స్వామి వారి జీవిత చరిత్రను ఒక్కసారి స్మరించుకుని తరించిపోదాం. పదండి. తెనాలిలో తూనుగుంట్ల రామస్వామి, సుశీలమ్మ అనే పుణ్య దంపతులు ఉండేవారు. రామస్వామి గారు అప్పట్లోనే బిఏ బిఎల్ చదివి న్యాయవాద వృత్తిలో మంచి పేరు గడించారు. సుశీలమ్మ గారు మూడవ గర్భం దాల్చారు. వారి జన్మస్థలం బందర్, మచిలీపట్నం. కాన్పుకని అక్కడ వెళ్ళారు. అది ఆనందనామ సంవత్సరం 1914 ఏప్రిల్ 13వ తారీఖు చైత్ర బహుళ తృతీయ సోమవారం నాడు అనురాధ నక్షత్రంలో ఒక పండంటి మగబిడ్డని కన్నారు. అది ఆనందనామ సంవత్సరం కదా, అందుకని ఆ పిల్లవాడికి ఆనందమోహన్ అని పేరు పెట్టారు. ఆ ఆనందమోహనే మన విద్యాప్రకాశానందగిరి స్వాములు వారు.
అట్లా వారు కాన్పు తర్వాత మళ్ళీ తిరిగి తెనాలి వచ్చారు. ఆ పిల్లవాడికి 4 ఏళ్ళు వచ్చిన తర్వాత అక్కడి నుంచి బాపట్ల వెళ్ళారు. బాపట్లలోనే ఆనందమోహన్ యొక్క ప్రాథమిక విద్యాభ్యాసం జరిగింది. ఈ రామస్వామి గారికి ఇందాక చెప్పాను కదా, మంచి పేరు, పలుకుబడి, ధనం అన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా ఏదో ఒక అసంతృప్తి ఉండేది. అంటే ఈ మానవుని జీవితం యొక్క పరమార్థం ఏమిటి, ఇది కాదు కదా అనేటువంటి ఆ నిరాసక్తత నుంచి వైరాగ్యం ఉదయించింది. అప్పుడు ఏం చేశారంటే ఆయన న్యాయవాద వృత్తికి రాజీనామా చేసేశారు. అప్పటికి ఆయనకి 8 మంది సంతానం అయినా కూడా పోషణ గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఒక పర్ణకుటీరం ఒకటి వేసేసుకుని దాంట్లోకి వచ్చేశారు. అంటే రెండంతస్తుల మేడ నుంచి ఒక కుటీరానికి వచ్చి వారి యొక్క సాధనా జీవితాన్ని మొదలుపెట్టారు. అది అసలైన సాధన అంటే. అంటే వాచ ఎవరో చెప్తే విని చేసేది సాధన కాదు, మన ప్రయత్నపూర్వకంగా మన ప్రవర్తనలో ఎటువంటి మార్పు వస్తుందో అదే అసలైన సాధన. రామస్వామి గారు అదే చేశారు. ఇంకా ఆ పర్ణకుటీరంలో నిరంతరం భజన, పారాయణ, ధ్యానం, ఈ సత్సంగాలు, ఇట్లా ఎన్నో ఆధ్యాత్మిక సాధనలు చేపట్టారు రామస్వామి గారు. దాని తర్వాత స్నేహితులు సలహా ఇచ్చారు, ఇక్కడెందుకు, శుభ్రంగా విజయవాడ రావచ్చు కదా అని. అక్కడి నుంచి కుటుంబం విజయవాడ వచ్చారు. విజయవాడ అమ్మవారి ఆలయానికి దగ్గరే ఒక ఓంకార నిలయం అనేటువంటి ఒక వసతి గృహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ ఆధ్యాత్మిక సాధనలన్నీ కూడా అక్కడ కొనసాగించారు రామస్వామి గారు. ఆనందమోహన్ అప్పటికి ఒక 4 ఏళ్ల పిల్లవాడు. పొద్దున్నే తండ్రి గారితో కలిసి బ్రాహ్మీ ముహూర్తంలో కృష్ణలో స్నానం చేయడం, ఇంటికొచ్చి గీతాపారాయణం చేయడం, అలాగే భర్తృహరి సుభాషితాలు, ఆత్మబోధ, గాయత్రీ రామాయణం ఇవన్నీ కూడా కంఠస్థం చేసేసాడు ఆ పిల్లవాడు. అలాగే ఈ రామస్వామి గారిని కొన్ని సంస్థలు ఆహ్వానించేవి, మా ఊరికొచ్చి భగవద్గీత మీద కొంచెం ప్రవచనాలు చేయొచ్చు కదా అని. ఈ తండ్రి గారితో పాటు ఈ ఆనందమోహన్ కూడా వెళ్ళేవాడు. ఈ 4 ఏళ్ల పిల్లవాడు వెళ్ళి ఆ భగవద్గీతలో శ్లోకాలు ఈ పిల్లవాడు చదువుతూ ఉంటే తండ్రి గారు దాన్ని ప్రవచించేవారు. ఇట్లా చిన్నప్పటి నుంచి కూడా ఆనందమోహన్ నరనరాల్లో ఆ గీతాసారం మొత్తం కూడా ప్రవహించడం మొదలుపెట్టింది. అట్లా ఆ పిల్లవాడికి ఒక రకంగా ఆధ్యాత్మిక బాట వేసింది వాడి తండ్రి గారే అని చెప్పక తప్పదు. ఈ పిల్లవాడేదో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాడు కదా, పెద్ద చదువరి కాదేమో అని మీరు అనుకోమాకండి. ఎందుకంటే ఆనందమోహన్ ఏ తరగతి చదువుల్లో అయినా మొట్టమొదటి స్థానంలో ఉండేవాడు. అంతేనా, ఆటలు పాటలు ఎటువంటి పోటీలైనా కూడా ప్రథమ స్థానం ఆనందమోహన్దే. ఎక్కడ వ్యాసరచన పోటీలు జరిగినా, ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పోటీలు జరిగినా కూడా ఆనందమోహన్కి ఎటువంటి అవార్డు రాని సందర్భం అంటూ ఏదీ లేదు.
అట్లా ఆనందమోహన్ చాలా చురుగ్గా ఉండేవాడు చిన్నప్పటి నుంచి. దాని తర్వాత సరైన వయసులో ఆనందమోహన్కి ఉపనయనం జరిగింది. నాకు బాగా ఆకట్టుకున్న విశేషం ఏంటంటే, ఆ ఉపనయనం జరిగిన తర్వాత ఆ బ్రహ్మచర్యాశ్రమంలో భాగంగా విజయవాడ వీధుల్లో ఆనందమోహన్ జోలు పట్టుకొని భిక్ష చేస్తూ వేదమంత్రాలు చదువుతూ ఆ వచ్చిన భిక్షలో గురువు గారికి సగం సమర్పించి మిగతాది పేదలకు పంచిపెట్టేవాడు. అంటే అప్పటి నుంచే వైదిక ధర్మాలను తూచా తప్పకుండా పాటించినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి ఆనందమోహన్. అట్లా చిన్నప్పటి నుంచి కూడా పెద్దవారు ఈ పిల్లవాడిని చూసి ముందు ముందు చాలా గొప్ప వ్యక్తి కాబోతున్నాడని చెప్పి ఆశీర్వదించేవారు. దాని తర్వాత స్కూల్ చదువులు అయిపోయినాయి. బందర్ నోబుల్ కళాశాలలో జాయిన్ అయ్యాడు ఆనందమోహన్ బిఏ చదవడానికి. అక్కడ మొట్టమొదటిసారిగా ఈ మలయాళ స్వామి గారి మఠంతో ఒక ప్రత్యక్ష పరోక్ష అనుబంధం ఏర్పడింది. ఎలాగంటే, మలయాళ స్వామి వారి ప్రత్యక్ష శిష్యులు అంటే బాగా వారికి అత్యంత ఆప్తులుగా ఉండేటువంటి అన్నపూర్ణ స్వామీజీ వారు బందర్లో అన్నపూర్ణ మఠం స్థాపించారు. ఆధ్యాత్మిక విషయాలంటే అమితమైన ఆసక్తి కదా ఆనందమోహన్కి. ఆ మఠానికి వెళ్ళి ఈ పిల్లవాడు ఆ ప్రబోధాలన్నీ కూడా వినేవాడు. అట్లా పరోక్ష అనుబంధం ఏర్పడింది మలయాళ స్వామి వారితో. ప్రత్యక్ష సంబంధం ఎలాగంటే, అసలు ముందు రామస్వామి గారు ఈ మలయాళ స్వామి వారికి ఎలా శిష్యులయ్యారో తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాలు మలయాళ స్వామి తిరుమలలో గోగర్భంలో తపస్సు చేశారు, సుమారు 1919 ప్రాంతంలో. అప్పుడు వారు శుష్క వేదాంత తమోభాస్కరం అనే గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం ద్వారా కొన్ని వందల వేల మంది మలయాళ స్వామి వారి శిష్యులుగా మారిపోయారు. వారిలో ఈ రామస్వామి వారు ఒకరు. తర్వాత బందరు వచ్చారు మలయాళ స్వామి. అప్పుడు అన్నపూర్ణ మఠంలో బస చేసినప్పుడు ఈ రామస్వామి వీరు వారి అబ్బాయి ఆనందమోహన్ తీసుకుని వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అప్పుడు మలయాళ స్వామి వారు ఆశీర్వదించి ఆనందమోహన్కి పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించారు. ఈ మంత్రానుష్ఠానం ద్వారా ఆనందమోహన్ ఆధ్యాత్మిక మార్గంలో ఒక మెట్టు పైకి ఎదిగాడని చెప్పక తప్పదు. అప్పటికే బిఏ పట్టా పొందేశాడు ఆనందమోహన్ 1933లో. దాని తర్వాత హిందీలో మంచి ప్రావీణ్యం సంపాదించారు ఆనందమోహన్. ఒక హిందీ కాదు, ఇంగ్లీష్, సంస్కృతం అన్ని భాషల్లో.
తర్వాత హిందీలో ఇంకా ఉన్నతమైన చదువు కోసం అని చెప్పి కాశీపీఠంలో సీటు సంపాదించి కాశీకి వెళ్ళారు. అప్పటికే ఆయన విశారద ఇలాంటి ఉన్నతమైనటువంటి హిందీ పరీక్షలన్నీ కూడా ఉత్తీర్ణులైపోయారు. ఈ కాశీలో ఉండే రోజుల్లోనే కొన్ని అద్భుతాలకి తెరతీయబడింది. అవేంటో ఇప్పుడు చెప్తాను చూడండి. అలా ఆనందమోహన్ కాశీలో ఉండి చదువుకునే రోజుల్లో మలయాళ స్వామి వారు విజయవాడ వచ్చారు. రామస్వామి గారి ఆహ్వానం మేరకు వారి ఓంకార నిలయానికి వచ్చారు. వచ్చినప్పుడు రామస్వామి వారు భిక్ష ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మలయాళ స్వామి ఇలా అన్నారు, రామస్వామి గారు మీకు 8 మంది సంతానం కదా, వీరిలో ఏ ఒక్కరినైనా కూడా ఆధ్యాత్మిక జీవితానికి ఎందుకు అంకితం చేయకూడదు అని. క్షణకాలం ఆలోచించిన రామస్వామి గారు వెంటనే సరే అని చెప్పి ఒప్పుకున్నారు. చూడండి, వారు నిజంగా ఎంత అంకితమయ్యారో ఆధ్యాత్మిక జీవితానికి. సరే, ఎవరు మరి ఆ ఆధ్యాత్మిక జీవితానికి అంకితం అయ్యేది? వారి కుటుంబం నుంచి ఉన్నది 5 కొడుకులు, 3 ఆడవారు, 3 కూతుళ్ళు. ఎక్కువ ఆలోచించలా, ఎందుకంటే ఆనందమోహన్కి చిన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి అసాధారణమైన వ్యక్తిత్వం అదే కారణమైంది. వారి మనసులో వెంటనే ఆనందమోహనే మెదిలాడు. వెంటనే ఒక ఉత్తరం రాశారు, నాయనా ఇలా జరిగింది ఇదంతా కూడా అని. అప్పటికి ఆనందమోహన్కి కేవలం 21 సంవత్సరాలే. ఆనందమోహన్కి గిరీష్ చంద్ర పంత్ అనేటువంటి ఒక స్నేహితుడు ఉండేవారు వారణాసిలో. వీరిద్దరికీ ఏంటంటే సెలవు దినాల్లో ఎక్కడైనా మహాత్ములు ఉన్నారా అని చెప్పి వీళ్ళు దర్శించుకురావడం. అట్లా ఒకసారి పడవలో గంగానది దాటి ఒక మహాత్ముడి దగ్గరికి వెళ్ళారు. ఆయన నమస్కరించిన తర్వాత అలా కూర్చోండి అని చెప్పారు ఆయన. వీరిద్దరూ కూర్చున్న తర్వాత ఆనందమోహన్ వైపు తదేకంగా చూస్తూ, ముందు ముందు నువ్వు దక్షిణ భారతదేశంలో గొప్ప ఆధ్యాత్మిక సంచలనం కలిగించబోతున్నావని చెప్పి జోస్యం చెప్పి ఆశీర్వదించారు. అట్లా ముందే వారి భవిష్యత్ ప్రణాళిక నిర్ణయింపబడింది అనడానికి ఇదొక సూచన. రెండవ సూచన ఏమిటంటే, ఋషికేశ్ వెళ్ళారు వారి అక్కగారు బావగారితో ఆనందమోహన్. ఇంచుమించు అదే సమయంలో ఈ తండ్రి గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, నేను ఇట్లా మలయాళ స్వామి వారికి మాటిచ్చేశాను, మీ ఆలోచన ఏంటో చెప్పమని. ఈ పిల్లవాడు కూడా ఆలోచిస్తున్నాడు, ఎందుకంటే మంచి చదువు ఉంది, ఆ రోజుల్లో చాలా మంచి ఉద్యోగం వస్తుంది ఆ చదువుకి. మరి తండ్రి గారేమో ఇలాంటి విషయం చెప్పారు, ఆధ్యాత్మిక జీవితం వైపు నువ్వు అడుగులు వేయాల్సి వస్తుంది అని. నేను ఎటు వెళ్ళాలి అని చెప్పి పిల్లవాడు ఆలోచిస్తుండగా ఒక అద్భుతం జరిగింది. సరే, ఋషికేశ్ వెళ్ళారని చెప్పాను కదా, ఇక్కడ పడవలో వెళ్తుండగా గంగా నదిలో ఒక గడ్డితో కప్పబడినటువంటి చిన్న కుప్ప ఒకటి కొట్టుకు వస్తోంది.
దూరం నుంచి వస్తున్నప్పుడే ఈ ఆనందమోహన్ తదేకంగా చూస్తున్నారు, ఏమిటి గడ్డి కుప్ప విచిత్రంగా ఉందని. అది అటు ఇటు అలా కదులుతూ వచ్చి వీరి పడవకు వచ్చి కొట్టుకుని ఆగిపోయింది. ఏమిటని చెప్పి ఇలా తీసి చూశారు. ఆ గడ్డి కుప్ప ఇట్లా విప్పి మూటలాగా లోపల ఏముందని చూస్తే పువ్వులు, కుంకుమతో పూజ చేసినటువంటి భగవద్గీత. ఆ కుంకుమ పూలు చూస్తే ఎన్నో రోజుల క్రితం చేసిన దానిలా లేదు ఆ పూజ, అప్పుడే చేసినట్టుగా చాలా తాజాగా ఉంది. ఆ భగవద్గీత నాగరలిపిలో ఉంది. అంటే ఆయన భావి జీవితం ఎటేపు వెళ్లాలో ఆ దైవం నిర్ణయించి వేశాడు. ఇంకా ఆయన ప్రశ్నకు సమాధానం దొరికింది. ఆయన భవిష్యత్ ప్రణాళిక ఏంటో కూడా గంగామ్మ తల్లి చెప్పకనే చెప్పేసింది. ఇంకా వారి సమ్మతిని తెలియజేశారు. అట్లా 1936 మే 17వ తారీఖు ఏకాదశి నాడు ఆనందమోహన్ వ్యాసాశ్రమాన్ని చేరుకున్నారు. అంటే ఏర్పేడులో 1926లో మలయాళ స్వామి వారు స్థాపించినటువంటి ఆశ్రమం అది. అదే వ్యాసాశ్రమంలో దక్షిణ దిక్కున గుహాశ్రమం చెప్పి ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఆనందమోహన్ 12 సంవత్సరాలు తీవ్రమైనటువంటి తపస్సు చేసుకున్నారు. అలా తపస్సు చేసుకున్న తర్వాత కొంతకాలం మలయాళ స్వామి వారు అనుకున్నారు, ఇంక ఈ కుర్రవాడికి మహావాక్యోపదేశం చేయాలని. అప్పుడు ఇట్లా చేశారు. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ. ఈ మహావాక్యోపదేశం దేనికంటే ఈ కుర్రవాడు ఒక స్థాయికి వచ్చాడు, ముందు ముందు ఎంతో ఆధ్యాత్మిక శ్రమ చేయాల్సి ఉంది, దానికి సరిపడా బ్రహ్మజ్ఞానం కావాలి. అందుకోసం అని చెప్పే ఈ మహావాక్యోపదేశం చేశారు మలయాళ స్వామి వారు. ఇట్లా ఆశ్రమంలో ఆయన ఎంతో సాధన చేసేవారు. బ్రాహ్మీముహూర్తంలో లేవడం, గీతాపారాయణం చేయడం, గీతలో శ్లోకాలు చదవడం, సాయంకాలం పూట సద్గ్రంథాలు చదవడం, మధ్యాహ్నం పూట మలయాళ స్వామి వారికి ఏమన్నా ఉత్తరాలు వస్తే చదివి వినిపించడం, ఇట్లా ఉండేది ఆనందమోహన్ యొక్క దినచర్య. అప్పట్లో ఈయన్ని చిన్నస్వామి అని చెప్పి, ఆనందస్వామి అని చెప్పి భక్తులు పిలుచుకునేవారు. ఎంత తీవ్రమైన సాధన అంటే కేవలం అపక్వాహారమే తినేవారు. అంటే ఏదో ఉడికించిన గింజలు ఇలాంటివి మాత్రమే. అట్లా తీవ్రమైన తపస్సు చేసుకునే రోజుల్లో రెండు అద్భుతాలు జరిగినాయి. ఒకసారి ఈయన ఒక తీగల పందిరి కింద ఉన్న ఒక అరుగు మీద పడుకున్నారు ఆనందమోహన్. ఆయనకు కల వచ్చింది.
అందులో కూడా తీగల పందిరి ఆయన పడుకోవడమే కనిపించింది. అలా పడుకున్నప్పుడు ఆ తీగల పందిరి మీదుగా ఒక సర్పం పాకుతూ వెళుతోంది కరెక్ట్గా వీరి శిరస్సు పైన కలలో. ఒక్కసారి నిద్ర లేచి ఉదుట్న లేచి కూర్చున్నారు. లేవగానే ఈయన ఎక్కడైతే పడుకున్నారో అక్కడే దబీమని ఒక చుట్ట చుట్టుకున్న సర్పం పడింది కిందకి. చూడండి, సద్గురువుల యొక్క కృప ఎలా ఉంటుందో, ఎలా రక్షించారు. అలాగే ఒకసారి ఒక అర్ధరాత్రి గాఢాంధకారంలో ఈయన తపస్సు చేసుకుంటున్నారు. అంతా కూడా అడవి ప్రాంతం కదా, కొండవైపు నుంచి ఏదో ఒక శబ్దం వస్తోంది. ఆయన ధ్యానానికి భగ్నమయ్యి ఒక్కసారి కళ్ళు తెరిచి చూశారు. పక్కనే ఒక ఎలుగుబంటి. ఒక్కసారి 2 అడుగులు వెనక్కి వేసి, పరమాత్మ ఈ రూపంలో నువ్వు సాక్షాత్కరించావా అని చెప్పి ఓంకారం పెద్దగా ఉచ్చారణ చేశారు. ఒక్కసారి అలా చూసిన ఎలుగుబంటి తన దారిని తను వెళ్ళిపోయింది. అంటే అప్పటికీ ఆనందమోహన్కి ఎంత తపోబలం, సాధనాబలం ఏర్పడిందో చూడండి. 1947 జూన్ 29 నుంచి మొదలై జూలై 3వ తారీఖు వరకు జరిగినటువంటి పంచాహ్నిక విధానంతో సన్యాస దీక్షను ప్రసాదించారు ఆనందమోహన్కి మలయాళ స్వామి వారు. అట్లా ఆనందమోహన్ 12 సంవత్సరాల తపోనిష్ట తర్వాత సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. ఆ రోజు ఆషాఢశుద్ధ ఏకాదశి. మలయాళ స్వామి వారు ముందు రోజు అడిగారు, నీకు సన్యాసాశ్రమం పేరు ఏదైతే బాగుంటుంది అని. కొన్ని పేర్లేవో సూచించారు, కానీ మలయాళ స్వామి అందుకు ఒప్పుకోకుండా నీ పేరు విద్యాప్రకాశానందగిరి, ఎందుకంటే వీరు గిరి సాంప్రదాయానికి చెందినవారు కదా, ఎందుకంటే బ్రహ్మ విద్యను లేదా ఆధ్యాత్మిక విద్యను ప్రకాశింపజేయడానికి నువ్వు పుట్టినటువంటి వాడివి కాబట్టి నీ పేరు విద్యాప్రకాశానందగిరి అని పెడుతున్నానని చెప్పారు మలయాళ స్వామివారు. అట్లా సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన తర్వాత ఎన్నో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టారు విద్యాప్రకాశానందగిరి స్వామివారు. అలా 1950 జనవరి 20వ తారీఖున శుకబ్రహ్మ ఆశ్రమాన్ని స్థాపించారు శ్రీకాళహస్తిలో. దాని తర్వాత 1957 నుంచి కూడా గీతాజ్ఞాన యజ్ఞాన్ని మొదలుపెట్టారు. వారి ఆశయం ఏమిటంటే అటువంటి యజ్ఞాలు 108 చెయ్యాలని. అంటే ఒక్కొక్క యజ్ఞం ఒక్కొక్క ఊరిలో సుమారు 18 నుంచి 20 రోజుల పాటు సాగుతుంది, రోజుకి 6 నుంచి 8 గంటల చొప్పున. అట్లా 1957లో మొదలైనటువంటి వారి గీతాజ్ఞాన యజ్ఞం 1982 సికింద్రాబాద్లో జరిగినటువంటి గీతాజ్ఞాన యజ్ఞంతో 108 పూర్తి చేశారు. మొట్టమొదటిది నరసరావుపేటలో మొదలైంది.
1957లో. అంటే మనం సుమారు లెక్క కడితే ఈ కేవలం ఈ 108 గీతా జ్ఞాన యజ్ఞాలకి వారు సుమారు 16,500 గంటలు వెచ్చించారు కేవలం ఉపన్యాసాలకి. అక్కడితో ఆగిపోకుండా ఈ గీతా జ్ఞాన యజ్ఞానికి మరో పేరుగా గీతా మహోత్సవాలను చేపట్టి ఈ భగవద్గీత మీద ఉపన్యాసాలు ఇంకా కూడా ఉధృతపరిచారు. ఆ లెక్కన ఎన్ని వేల గంటలు అయినా శ్రమపడ్డారో చూడండి. ఎవరి కోసం ఇదంతా? కొన్ని వందల ఆలయాలు ప్రతిష్ఠించారు, కొన్ని వేల ఉపన్యాసాలు, కొన్ని వేల వ్యాసాలు రచించారు, కొన్ని ఆసుపత్రులు, కంటి ఆసుపత్రులు, కళాశాలలు, ఇలా ఎన్నో ఏర్పాటు చేసి సమాజ సేవ చేశారు. ఇవన్నీ మహత్యాలు లీలలు కావా? కేవలం మహత్యాలు అంటేనే ప్రదర్శించే సిద్ధులు మాత్రమేనా? అందుకే కనపడినటువంటి మహత్యాలు లీలలు చేసినటువంటి వారు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వామివారు. అట్లా ఎంతో సమాజ సేవ చేసి 1998 ఏప్రిల్ 10వ తారీఖు పొద్దున 7:30కి శుకబ్రహ్మ ఆశ్రమంలో తుది శ్వాస విడిచారు. అలా ఒక మహాజ్ఞానజ్యోతి ఆరిపోయిందని నేను చెప్పను, కానీ ఇంకా వెలుగుతూనే ఉంది. ఇప్పటికీ మనం శ్రీకాళహస్తిలో శుకబ్రహ్మాశ్రమంలో వారి దివ్య మహాసమాధిని దర్శించుకోవచ్చు. ధ్యానానికి అద్భుతమైనటువంటి కేంద్రం. వారి తదుపరి విద్యాస్వరూపానందగిరి వారు ఇంకా ఉన్నారు. స్వామివారు 95 ఏళ్ళు మేము దర్శించుకున్నాం. అయితే ఫోటోకి వారు అనుమతి ఇవ్వలేదు, కానీ చక్కటి ప్రవచనాలు చెప్పారు. అంటే ఒక మనిషి గృహస్థుగా ఉండి ఎలా తరించవచ్చో ఆయన చక్కగా చెప్పారు. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే డిటాచ్మెంట్ ఇన్ అటాచ్మెంట్, అంటే నువ్వు ఇన్ని బంధాల్లో ఉండి కూడా అంటుకోకుండా ఎలా తరించాలో ఆయన మాకు సూక్ష్మంగా చెప్పారు ఆ కొద్ది నిమిషాల పాటు ఉన్న సమయంలో. అట్లా మేము మన్ని మధ్య శ్రీకాళహస్తిలో ఉన్న ఆ శుకబ్రహ్మ ఆశ్రమాన్ని ఆ స్వామివారి యొక్క దివ్యమైన ఆశీస్సులతో సందర్శించడం జరిగింది. మీరు ఎప్పుడైనా తిరుపతి, శ్రీకాళహస్తి అటువైపుగా వెళితే తప్పకుండా ఈ ఆశ్రమాన్ని దర్శించండి. ఈ మ్యాప్ లొకేషన్ అవన్నీ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మనందరికీ ఆ విద్యాప్రకాశానందగిరి స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.